మాకు చాలా సంతోషంగా ఉంది మేము చాలా ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేశాం మాకు ఒక మంచి లైఫ్ అని అనుకుంటాను ప్రయత్నం చేస్తున్నాము డిఎస్సి కి టూ ఇయర్స్ ప్రభుత్వం అరగానే డిఎస్సి వస్తదనే అనుభూహించాం అసలు ఆ మొదటి సంతకం బెటర్ కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అలాగే ఆయన అనుకున్నట్లుగానే మాకు చేశారు త్వరగానే పోషన్స్ కూడా ఇచ్చారు మాకు చాలా సంతోషంగా ఉంది మాకు విద్యాశాఖ మాత్ర నార్ లోకేష్ గారి పంతీరు ఎలా ఉంది చాలా బాగుంది అన్ని అన్ని విషయాల్లో మిడ్ డే మీల్స్ గానీ షూస్ గానీ బుక్స్ గానీ అన్ని విషయాల్లో అన్ని దగ్గరుండి చేసుకుంటున్నారు పిల్లలు చాలా బాగా చదువుకుంటారని మేము ఆశిస్తున్నాం ఇప్పుడు సీఎం గారి చేతుల మీద అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది చాలా సంతోషంగా ఉంది నేనైతే మొదటిసారి చంద్రబాబు గారిని చూస్తాను చాలా ఆనందంగా ఉంది ఆయన గవర్నమెంట్ లో మేము జాబ్ చేయడం చాలా ఆనందంగా ఉంది అంటే ఇప్పుడు గవర్నమెంట్ మీరు ఏం చెప్తాం అనుకుంటున్నారు చాలా థ్యాంక్స్ అండి మా కుటుంబాలు ఇంకా మా ఫ్యూచర్ మొత్తం బాగుంటది మేము ఎకనామికల్ గా చాలా ముందుకు వెళ్తామని అనుకుంటున్నాం మా పేరెంట్స్ అందరూ మాకు ఎంతో సపోర్ట్ చేశారు ఈ విజయం వాళ్ళకి అంకితం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ జీవితాంతా మిమ్మల్ని మేము గుర్తుపెట్టుకుంటాం సార్